అండి. ఇప్పుడు ఇంట్లో ఏ పూజ వచ్చినా సరే మెయిన్ ప్రిఫరెన్స్ వచ్చేసి డెకరేషన్ కే ఇస్తున్నారు కదా. వాళ్ళ పూజ కంటే మన పూజ చాలా అందంగా కనిపించాలి అనేసి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. నేను మా ఇంట్లోకి కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఇవైతే నాకు భలే నచ్చేసాయి అనమాట. అయితే వీటిని ఉర్లీస్ అంటారు. మనం ఇంట్లో ఏ పెళ్లిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా, పూజలైనా సరే చక్కగా ఇల్లంతా కూడా అలంకరించుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే చాలా అందంగా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. వీటిలో వచ్చేసి మొత్తం 10 పీసెస్ అయితే వచ్చాయండి. ఇవి వచ్చేసి నేను BK jewellery 75 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి నేను వట్టివేరు వినాయకుడిని కూడా తీసుకున్నానండి. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలి అంటే మనం ఇది ఖచ్చితంగా ఇంటికి పెట్టుకోవాలన్నమాట. నరదిష్టి అనేది మన ఇంటికి తగలకుండా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా హెల్దీగా ఆరోగ్యంగా అయితే ఉంటారన్నమాట. నేను ఇంట్లో ప్రస్తుతానికి పరిస్థితులు బాగాలేదనేసి ఈ గణేష్ అయితే తీసుకున్నాను. నేను ఆల్రెడీ మా ఇంట్లో 2 పూజల కోసం అయితే ఇవి యూజ్ చేశానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మా ఇంట్లో పూజ కూడా చాలా అందాన్ని ఇచ్చింది అనమాట. ఇంతకి వీటి ప్రైస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? ఖచ్చితంగా మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే కమెంట్ అయితే చేసి చెప్పండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీళ్ళ పేజ్ డీటెయిల్స్ అయితే ట్యాగ్ చేస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.